అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో గల ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు కార్యాలయాన్ని అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యాలయ ప్రారంభానికి ముఖ్య అతిథిగా ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవీ సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం పలికి సాల్వా కప్పి సత్కరించారు. అనంతరం వైవీ సుబ్బారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటం వద్ద జ్యోతి వెలిగించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవీ సుబ్బారెడ్డి, అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థి Budi Mutyalanaidu, M P doctor Beesetti Venkata Satyavathamma, Anakapalli Y C P M L A అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. త్రుటిలో పెను ప్రమాదం తప్పిందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా విశాఖలో ఇదే మాదిరి దాడి చేయించారని, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నిండు ఆశీస్సులు ఉన్నంత వరకు ఇటువంటి దాడులు ఎన్ని చేసినా జగన్ను ఏమీ చేయలేరన్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు కుట్రపూరితంగా ఇటువంటి దాడులు చేయిస్తున్నాయన్నారు. ఎన్నికల కమిషన్ తక్షణమే దీనిపై స్పందించి పూర్తిస్థాయి విచారణ జరిపి దాడికి పాల్పడిన వారితో పాటు వారి వెనుక ఉన్న వారిపై కూడా తీవ్రమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఏపీ రాష్ట్ర inland waterways authority board chairman Dantuluri Dilip Kumar, Y C P జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, వైసీపీ జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి పలక రవి, ఎనభై ward incharge Konathala Bhaskar, Z P T C Beesetti Varaha Satyavathi, M P P Gorli Suribabu, Y C P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కోడి ముత్యాల నాయుడు గారిని మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం భరత్ని అసెంబ్లీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా అసెంబ్లీ నియోజకవర్గంలోనూ పార్లమెంట్ నియోజకవర్గం ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎన్నికల ప్రచారం ఉధృతంగా జరుగుతుంది. తప్పకుండా ఏడు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే మా అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలిచారో, మళ్ళా ఈరోజు కూడా ఈ రే మే మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా తప్పకుండా అత్యధిక మెజారిటీతో అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థి అందరూ కూడా గెలుస్తారు ప్రజల ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో అని చెప్పి మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు జరిగిన దానికి ప్రాణాల నుంచి బయటపడ్డారు. అదే దాడి జరిగిన ప్రాంతం, దాడి జరిగిన ఇది చూస్తే ఒక్క హాఫ్ ఇంచి కిందకు వచ్చుంటే ముఖ్యమంత్రి గారి కన్ను ఎంత గాయమయ్యేది, అది కన్నుతో పోయేదా లేకపోతే ప్రాణాలు కూడా కుక్కుంటేదా అనేది పూర్తి స్థాయిలో మనకే అర్థం కాక మేము ఆలోచన బాధ బాధలో ఉంటే, దాడి జరిగిన గంట గంటల్లోనే స్క్రిప్ట్ రెడీ చేసుకొని దీన్ని కూడా కృత్రిమంగా తయారు చేసి దాడి చేయించుకున్నారు, ఆర్టిఫిషియల్గా తయారు చేసి దాడి చేయించుకున్నారని ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతుందంటే దీని వెనక ఎవరున్నారు ఈ దాడి వెనక అనేది క్లియర్గా అర్థం. అప్పుడు కూడా అట్లే చేశారు. ప్రాణాపాయం నుంచి కత్తి ఎయిర్పోర్ట్లో కత్తి దాడిలో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడితే అది కోడి కత్తి డ్రామా అని, అది మళ్ళా ఎలక్షన్ స్టంట్ కోసం అని చేశామని చెప్పి తిప్పికొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇందాక నేను చెప్పా కదా, ఎన్ని దాడులు జరిగినా ప్రజల ఆశీస్సులున్నా ప్రజల ఆశీస్సులతోటి, దేవుడి ఆశీస్సులతోటి మా ముఖ్యమంత్రి గారు బయటకు వస్తారు, తప్పకుండా ప్రమాదాల నుంచి బయటపడతారు. కానీ ఈ కుట్ర కొంత దాడుల వెనక ఎవరున్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారా, ఎవరున్నారు అనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పటికే నా అభ్యర్థిత్వాన్ని పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటన చేయడం, ప్రకటన చేసిన దగ్గర నుంచి కూడా ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులతో పాటు పార్టీలో ఉన్నటువంటి వివిధ క్యాడర్స్ చెందినటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ పదవులు పొందుతున్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ పెద్దలందరూ కూడా నా అభ్యర్థిత్వాన్ని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఖరారు చేశారో వెంటనే అందరూ కూడా ఫోన్లు చేసి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఒక కార్యకర్త స్థాయి దగ్గర నుంచి ఒక కార్యకర్త స్థాయి దగ్గర నుంచి ఈరోజు ఉప ముఖ్యమంత్రి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నప్పటికీ కూడా సామాన్య కార్యకర్తకి ఏ విధంగా అందు అందుబాటులో ఉండాలి, పరిపాలన ఏ విధంగా చేయాలి, స్నేహభావంతో ఏ విధంగా మెలగాలి, వచ్చినటువంటి కార్యకర్తల సమస్యని ఏ విధంగా పరిష్కారం చేయాలి అనే దాని మీద ఎదిగిన కొద్దీ ఒదిగుండాలనేటువంటి దాని మీద గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా నిబద్ధత, జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లో నా ప్రవర్తన ఇవన్నీ చూసిన తర్వాత మరి మీకైతే పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. మీ అందరం కూడా బాధ్యత తీసుకుంటాము. ఎక్కడా కూడా అలసత్వం ప్రదర్శించకుండా అభ్యర్థి గెలిపే ధ్యేయంగా మీ అందరూ కూడా పనిచేస్తామని చెప్పి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా సర్పంచులు, ఎంపీటీసీలు నా జెడ్పీటీసీగా నేను చేస్తున్నప్పుడు నా మిత్రులు, ఎంపీపీగా చేసినప్పుడు ఎంపీపీ మిత్రులు అందరూ కూడా పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియనటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో పంపినటువంటి ఎంపీ అభ్యర్థిగా మేము తప్పనిసరిగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. తప్పనిసరిగా కష్టపడి పనిచేస్తాము. మేము మీరు మా కార్యకర్తగా అండ అండగా ఉండేటువంటి నాయకుడు అనునిత్యం ఏ క్షణాన్నైనా ఫోన్ చేస్తే వెంటనే ఫోన్లో మాట్లాడడం మీ దగ్గర చూసాము. మా కష్టం.
పార్లమెంట్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, తండ్రి సమానులైనటువంటి రాజ్యసభ సభ్యులు వైవీ సుబ్బారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినప్పటి నుంచి చాలా ఉత్సాహంగా అనకాపల్లిలో నాయకులు, కార్యకర్తలు అందరూ సహకరిస్తూ గడిచిన రెండు వారాల నుంచి జనంలోకి మాతో పాటు వస్తూ మా అందరికీ సహకరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఏ విధంగా ఆ కుటుంబాలకి సంక్షేమ అభివృద్ధి జరిగిందో ఆ కుటుంబాలకి మళ్ళీ ఒకటికి రెండు సార్లు వివరించి ఫ్యాన్ గుర్తుకు ఓటేయవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీసుకు తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, నాయకులందరూ కలిసికట్టుగా సమన్వయంగా పనిచేయాలని కోరుకుంటూ, ఈరోజు ఎంపీ గారి ఆఫీస్ కూడా ఎప్పుడు ఇక్కడ వర్కింగ్ ఉంది, ఎంపీ గారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారని ఎంపీ గారు ఎంపీ అభ్యర్థి గారు తెలియజేయడం జరిగింది. మీ అందరూ కూడా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ముత్యాల నాయుడు గారికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలతో, మరి ఈరోజు మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి మన అనకాపల్లి పార్లమెంటుకి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి ఆత్మీయంగా పిలవగలిగినటువంటి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి అన్ని నియోజకవర్గాలతో కూడా సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా తానున్నానంటూ భరోసా ఇచ్చి ఈరోజు అనకాపల్లి పట్టణంలో మరొక ఎంపీ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించుకున్న శుభ సందర్భంలో మరి నా ఆత్మీయ సోదరులు ముత్యాల నాయుడు గారికి హృదయపూర్వకంగా అభినందనలు. భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అఖండ మెజారిటీతో విజయం సాధించి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి సేవ చేసి.